Hello hi friends, welcome back to my channel Ravalika Adda. ఈరోజు వీడియోలో ఏం కలెక్షన్ చూపించబోతున్నాను అంటే, మోస్ట్లీ మన వీడియోస్ అన్నీ కూడా ఆడవాళ్ళే చూస్తుంటారు. ఎందుకంటే ఆడవాళ్ళకి సంబంధించిన కలెక్షన్సే చూపిస్తాం కాబట్టి మెయిన్గా ఆడవాళ్ళే మన వీడియోస్ని చూస్తారు. సో మీకోసం మరొక అద్దిరిపోయే కలెక్షన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు రీసెంట్గా ఏం రాబోతుంది, వరలక్ష్మి వ్రతం రాబోతుంది. వరలక్ష్మి వ్రతం అంటే ఆడవాళ్ళందరికీ ఫేవరెట్ అనమాట. ఫేవరెట్, ఎంతో ఎనర్జెటిక్గా పాల్గొంటారు వరలక్ష్మి వ్రతంలో. సో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వారికి వరలక్ష్మి వ్రతం అనేది ఒక ఎమోషనల్ సెంటిమెంట్తో కూడిన ఫెస్టివల్ అనమాట. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన వరలక్ష్మి వ్రతం కోసం నేను ఒక మంచి కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ కలెక్షన్ అయితే అస్సలు ఇప్పటి వరకు ఎక్కడ లేదు. మీరు సెర్చ్ చేసుకున్నా సరే, ఎక్కడైనా సరే సెర్చ్ చేసుకోండి. గూగుల్లోకి వెళ్ళి, ఇన్స్టాలోకి వెళ్ళి, మరి ఎక్కడికైనా వెళ్ళి సెర్చ్ చేసుకోండి, ఎక్కడ మీకు ఈ కలెక్షన్ అయితే దొరకదు. ఎందుకంటే మనమే కొత్తగా తీసుకొచ్చాం, అది మన ఓన్ థాట్ అనమాట, మన ఓన్ క్రియేషన్. సో మరి ఎక్కడ దొరకదు. అదేంటి అని అంటే, సో ఇక లేట్ చేయకుండా మీకు అది ఆ కలెక్షన్ ఏంటి అనేది మీకు నేను రివీల్ చేయబోతున్నాను. అది వచ్చేసి ఏంటి అని అంటే, చూడండి అమ్మవారి రూపం ఎంత చక్కగా ఉందో కదా, బాగుంది. చెప్పాలంటే వరలక్ష్మి వ్రతం కంటే ముందుగానే అమ్మవారు మా ఇంట్లోకి అడుగు పెట్టిందండి. సో చాలా బాగుంది, రెండు కళ్ళు చాలట్లేదు చూడడానికి. సో చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి కలశం పైన పెట్టుకోవడానికండి. కలశం పైన మనం ఖచ్చితంగా బ్లౌజ్ పీస్ అయితే పెట్టుకుంటాం కదా వరలక్ష్మి వ్రతంలో. సో అదే కలశం పైన బ్లౌజ్ పీస్ పైన కలశం పైన పెట్టుకునే బ్లౌజ్ పీస్ పైనే ఇలా అమ్మవారి రూపం అనేది మేము ఎంబ్రాయిడరీలో చేయడం జరిగింది. సో చూడండి, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీయే, థ్రెడ్ వర్క్. సో చూడండి అమ్మవారి ఫేస్, కళ్ళు, బొట్టు, లిప్స్, ముక్కు పుడక, కమ్మలు, ప్రతీది పైనుంచి కింది వరకు టోటల్గా ఇది ఎంబ్రాయిడరీ. సో చాలా బాగుంది. ఇది కలశం పైన పెట్టుకోవచ్చు అనమాట. ఇక ఇది ఎలా ఉంటుందంటే చూడండి, ఇక్కడ ఇలా ఉంటుంది. మేమే ఇలాగ ఫోల్డ్ చేసి మీకు ఇస్తాము. సో ఇలా పెట్టుకోవచ్చు అనమాట. కలశం పైన ఈ విధంగా పెట్టుకుంటే ఏ బ్లౌజ్ పీస్ పైన అమ్మవారి ఫేస్ అనేది కనబడుతుంది. ఇక మీరు సపరేట్గా అమ్మవారి రూపంని బయట ఎక్కడ కొనాల్సిన అవసరమే లేదు. సో ప్లాస్టిక్వి, జర్మన్ సిల్వర్ అవి ఇవి అన్నీ పెట్టుకునే బదులు ఇలా అమ్మవారికి ఇష్టమైన, మన ఆడవాళ్ళకి ఇష్టమైన ఈ బ్లౌజ్ పీస్ పైనే ఈ అమ్మవారి రూపం ఉంటే ఎంత బాగుంటుంది చూడండి. సో అది కూడా మెయిన్గా రెడ్ కలర్ క్లాత్ పైన చేయడం జరిగింది. ఇది వచ్చేసి ప్యూర్ పాటూర్ పట్టు 1 మీటర్ క్లాత్ అనమాట. 1 మీటర్ ప్యూర్ పాటూర్ క్లాత్ పైన ఇలా అమ్మవారి ఫేస్ అయితే మేము ఎంబ్రాయిడరీ చేయడం జరిగింది. సో మేమే ఇలాగ ఫోల్డ్ చేసిస్తాము. ఇది నార్మల్గా ఎలా ఉంటుంది అని అంటే చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఎవరైనా బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి ఇలా అనుకుంటే, ఇప్పుడు మా కొంచెం సెంటిమెంట్ ఏముంటుంది అని అంటే, కలశంలో పూజలో కలశంలో ఏ బ్లౌజ్ పీస్ అయితే పెడతామో అది మనమే స్టిచ్ వాడుకోవాలన్నమాట. మనమే యూజ్ చేయాలి, వాటిని వేరే విధంగా వాడకూడదు. So normal cotton blouse pieces పెట్టినప్పుడు వాటిని బ్లౌజెస్ స్టిచ్ చేయించుకుంటారు మన అమ్మ వాళ్ళు కానీ. సో అదే కాన్సెప్ట్తో ఏమో కొందరు ఇష్టపడి అరే ఇది బాగుంది కదా అని బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకుంటారు. సో ఇలా ఈ మధ్య ట్రెండ్లో ఉంది. ఇలా హైనెక్ పెట్టుకొని ఇక్కడ ఒక ఫ్లవర్ కానీ, సింగిల్ ఫ్లవర్ కానీ, లేకపోతే ఏదన్నా దేవుడికి సంబంధించింది ఏదైనా సరే ఎనీ డిజైన్ ఇలా రీసెంట్గా అయితే ట్రెండ్ అవుతుంది కదా. సో అదే కాన్సెప్ట్లో ఇక్కడ హైనెక్ ఇచ్చేసి ఈ విధంగా చేసాము. ఇక ఫ్రంట్ నెక్ చూడండి, చిన్న దీపం, హ్యాంగింగ్ దీపం ఇచ్చాము. ఇక హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ దీపమే, ఎందుకంటే బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే మిడిల్లో బ్యాక్లో అమ్మవారి ఫేస్ వచ్చి చుట్టూ రెండు హ్యాండ్స్ ఉంటాయి కదా. సో రెండు హ్యాండ్స్కి రెండు దియాస్ అయితే ఇలా హ్యాంగింగ్ దియాస్ వస్తాయి. సో చాలా మంచి కాన్సెప్ట్ అన్నమాట. ఈ విధంగా ఉంటుంది, నార్మల్గా ఈ విధంగా ఉంటుంది. మేమైతే ఖచ్చితంగా మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి ఇలా కలశం పైన పెట్టుకోవడానికి కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి మీకు మేము ఇస్తాము. ఇష్టం ఉన్న వాళ్ళు బ్లౌజ్ స్టిచ్ చేయించుకోండి. బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని ఎప్పుడు పడితే అప్పుడు యూజ్ చేయకండి ప్లీజ్, నా రిక్వెస్ట్ ఇది. ఓన్లీ పూజలు వ్రతాలు అవి ఉన్నప్పుడు, ఓన్లీ దేవుడికి సంబంధించినవి ఉన్నప్పుడు మాత్రమే ఆ బ్లౌజెస్ని యూజ్ చేయండి. ఎందుకంటే అమ్మవారు కదా, సో మనం జాగ్రత్తగా చూసుకోవాలి, కొంచెం ఇంపార్టెంట్ ఇవ్వాలి. సో అందుకని ఎలా పడితే అలా వాడకండి. బ్లౌజ్ స్టిచ్ చేయించుకునే వాళ్ళు, లేదు మేము బ్లౌజ్ స్టిచ్ చేయించుకోము అనుకునే వాళ్ళు ఇలాగే పూజ అయిపోయాక ఇలాగే పెట్టేసుకొని నీట్గా కవర్లో పెట్టుకొని ప్యాక్ చేసి ఓ దగ్గర పెట్టుకోండి. ఎవ్రీ ఇయర్ ఇలాగే యూజ్ అవుతుంది కలశం పైన పెట్టుకోవడానికి. సో మంచి చాయిస్ అన్నమాట, మంచి చాయిస్ ఇది. సో మంచి కాన్సెప్ట్. సో మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు, ఈ కాన్సెప్ట్ ఎంబ్రాయిడరీలో ఎక్కడ దొరకదు. ఇది ఓన్ క్రియేటివిటీ అన్నమాట. Only RG designer collection launching design అన్నమాట ఇది. సో నేను గర్వంగా చెప్తాను ఈ విషయం మాత్రం, ఎందుకంటే ఏ డిజైన్ అయినా సరే మన వేరే దగ్గర వేరే వేరే చోట్ల ఉండొచ్చు, కాకపోతే ఈ డిజైన్ అయితే ఈ కాన్సెప్ట్ అయితే ఎక్కడ ఉండదు, ఏది ఉండదు. మన ఓన్ థాట్, మన ఓన్ క్రియేటివిటీ, ఓన్లీ మన ఆర్జీ డిజైనర్ కలెక్షన్ కాన్సెప్ట్ అన్నమాట. మన ఆర్జీ డిజైనర్ కలెక్షన్లో నేను ఏదన్నా కొత్తగా క్రియేట్ చేసి సేల్ చేస్తున్నాను అంటే అది ఇదే అన్నమాట. సో అమ్మవారుతో నేను కొత్తగా క్రియేట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో అమ్మవారు అదేవిధంగా నా మీద మంచిగా వరాలు కురిపించాలని కూడా నేను కోరుకుంటున్నాను. సో వర్క్ అయితే చూడండి చాలా బాగుంది, సేమ్ అమ్మవారిని చూసినట్టే ఉంది. సో ఇక దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 900 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో మేము మీకు ఈ కలశం బ్లౌజ్ పీస్ని అయితే మేము మీకు సేల్ చేస్తున్నాము. సో లేట్ చేయకుండా ఈ వీడియో చూసిన వెంటనే తీసేసుకోండి. ఎలా తీసుకోవాలి ఏంటి అంటే వీడియోలో కింద మా నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి వెంటనే తీసేసుకోండి, ఎందుకంటే టైం లేదు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి 2-3 డేస్లో వస్తుంది. హైదరాబాద్ తర్వాత వేరే ఊళ్ళో ఉంటారు కదా చుట్టుపక్కల, అలాంటి వాళ్ళకు ఒక 1 వీక్ అన్నా పట్టొచ్చు. ఓన్లీ 6 డేస్ మాత్రమే ఉంది వరలక్ష్మి వ్రతంకి. సో ఇప్పుడు మీరు ఆర్డర్ చేసుకుంటేనే వరలక్ష్మి వ్రతం టైంకి మీకు ఈ కలశం బ్లౌజ్ పీస్ అయితే అందుతుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే తీసేసుకోండి. ప్రైస్ అయితే 900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో చాలా పీసెస్ రెడీగా ఉన్నాయి ఇందులో, కొన్ని మాత్రం కాదు, ప్రతిసారి కొన్ని కొన్ని మాత్రమే చేయిస్తాము, కానీ ఈసారి చాలా పీసెస్ రెడీ చేసి పెట్టాము. చూడండి, సో చాలా పీసెస్ రెడీ చేసి పెట్టాము. అది కూడా మొత్తం రెడ్ కలర్లోనే, ఎందుకంటే అమ్మవారికి రెడ్ కలర్ అంటే ఇష్టం కదా. మనము వరలక్ష్మి వ్రతంలో బ్లౌజ్ పీస్ అయినా మన గాజులు అయినా ఏవైనా సరే శారీ అయినా కూడా రెడ్ కలర్ అమ్మవారికి ఇష్టం కాబట్టి రెడ్ కలర్ యూజ్ చేస్తాము. సో అదే రెడ్ కలర్ క్లాత్ పైన ఇలా అమ్మవారి రూపం చేయడం జరిగింది. సో పీసెస్ అయితే చాలా రెడీగా ఉన్నాయి కాబట్టి వెంటనే లేట్ చేయకుండా తీసేసుకోండి. Price only 900 rupees, free shipping. So ఇది మంచి మంచి ఐడియా, మంచి పద్ధతి అని కూడా చెప్తాను. ఎందుకంటే అమ్మవారు కదా, సో ప్లాస్టిక్ కానీ ఇంకా వేరే వేరే జర్మన్ సిల్వర్ అవి ఇవి ఏవో ఏవో అమ్మవారి రూపాలు తీసుకొచ్చి పెట్టే బదులు ఇలా చక్కగా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. కలశం పైన బ్లౌజ్ పీస్ పెట్టినట్టు ఉంటుంది. బ్లౌజ్ పీస్ మెయిన్ కదా కలశం పైన, సో బ్లౌజ్ పీస్ ఉంటుంది. బ్లౌజ్ పీస్ పైనే అమ్మవారి రూపం అనేది ఉంటుంది. సో లేట్ చేయకుండా వెంటనే తీసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. మరో వీడియోలో మరో మంచి కలెక్షన్తో మేము ముందుకు వస్తాను. అంటే బాయ్.